మనం నమ్ముకున్న వాటిని, మనం ఆచరిస్తున్న వాటిని కాసేపు ప్రక్కన పెట్టి మనందరినీ పెంచి పోషిస్తున్న ఒక శక్తి ఉందని నమ్ముతున్నామే, దైవం అంటున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తముగా దేవుణ్ణి నమ్మే జనాంగమే అధికం. మరి దేవునిని నమ్మాము అని చెప్పుకున్న ఈ భూమి మీద ఉన్న ప్రజలు ఆ దేవునిని గూర్చి ఒక్కసారి ఆలోచిస్తే, సకల మనుష్యుల చేత కొలవబడుతున్న ఆ దైవం ఏ జనుల పక్షపాతి మీరు ఆలోచించండి. హైందవుల పక్షపాత, క్రైస్తవుల పక్షపాత, ఇస్లాం పక్షపాత, ప్రపంచంలో ఉన్న మతాలు ధర్మాల పేరిట ఈరోజు పిలుచుకుంటున్న దైవాలుగా చెప్పుకుంటున్న వారే ఎవరి మీద వ్యతిరేకంగా విరోధంగా వారు తమ ఆవేశాన్ని చూపిస్తున్నారు చెప్పండి. దైవం ఒక్కడే అని అందరూ నమ్ముతున్నారు, అన్ని మతాల వాళ్ళు నమ్ముతున్నారు. మరి ఆ ఒక్క దైవానికి ఏ మతము పైన మమకారం ఆలోచించాలి, నిష్పక్షపాతంగా ఆలోచించాలి. ఏ దేవుడు పక్షాన్ని ఆయన ఉన్నాడు, ఏ మతం పక్షాన్ని ఆయన ఉన్నాడు. ఒకవేళ దేవునికంటూ మనం అనుకున్నట్లుగా ఏదో ఒక మతానికి సంబంధించిన పక్షపాతి అనుకుంటే ఆ మతానికి సంబంధించిన వాళ్ళు ఈ భూమి మీద బాగుండేవాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ ముందు చంపేసేవాడు వాళ్ళని. కానీ సర్వ మతాల వాళ్ళు బ్రతుకుతున్నారే అంటే అందరినీ సమానంగా చూసే మనస్తత్వం పైనున్న దైవానికి లేదంటారా? దేవుడికి లేని విభేదాలు, దేవునికి లేని ఈ వర్గ విభేదాలు మనుష్యులకి ఎందుకండి? ఇది మనకి చెప్పేవాడు లేడు. ఏ దేవుడికి చంపే శక్తి లేదా? దేవుడు మనుషులు చంపలేడా? సృజించిన వాడు నిర్మూలించగలడో. ఈరోజు అలా ప్రతి ధర్మంలో, ప్రతి మతంలో ఎవరైతే ఉగ్రవాదులుగా మారిపోయి ఇతర వారిని దాడి చేస్తున్నారో, ఏమంటే కరపత్రాలు పంచడానికి వెళ్ళారు అనుకుందాం, వాళ్ళ దేవుడు చూస్తున్నాడు అనుకోండి. నిజంగా కరపత్రాలు పంచటం అనేది ఆ దేవునికి నచ్చని పని అయితే ఆయన చంపేస్తాడు రా, నీకెందుకు మధ్యలో? ఆయన చంపుతాడులే, నువ్వేం కొట్టొద్దు, చట్టాన్ని నువ్వు చేతిలో తీసుకోవద్దు, ప్రతి దేశంలో ఒక చట్టం ఉందిగా, నువ్వెందుకు చొరవ చొరవ తీసుకుంటున్నావు, నువ్వెందుకు దాడి చేస్తున్నావు అంటే వాళ్ళ దేవుడు, వాళ్ళు నమ్మిన దేవుడికి లేనప్పుడు నీకెందుకయ్యా బాధ? ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి విషయాన్ని. దైవానికి భేదం లేనప్పుడు, దైవానికి సహనం కలిగి ఉన్నప్పుడు మనుషులు ఎందుకండి సహనం మీరిపోతున్నారు?